హలో అండి. హైదరాబాద్లో ఉంటూ బిర్లా మందిర్ చూడకపోతే ఎంత బాధగా ఉంటుందో మా సతీష్ గారిని అడిగితే నిన్న అంతే బాధపడి పొద్దున్న చార్మినార్కి తీసుకెళ్ళాను కదా, మళ్ళీ ఏమిటి ఇప్పుడు అని చెప్పి అన్నారు. సరే ఇంకా ఇట్లయితే కష్టం మీతో నాకు, నేను వెళ్తానులేండి మీరు ఇంట్లోనే ఉండండి అని అంటే, వద్దు వద్దు నేను వస్తాను అని చెప్పి బిర్లా మందిర్కి అయితే తీసుకెళ్తానని చెప్పి నిన్న సాయంకాలం స్టార్ట్ అయ్యామండి. ఇంకా ఇదిగో క్లాక్ టవర్. ఇక్కడ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చేయలేదు కానీ ఎవరో చెప్తే విన్నాను. ఈసారి ఇక్కడ ఐస్ క్రీమ్ టేస్ట్ చేసినప్పుడు వీడియో చూపిస్తాను. ఇంకా 5:30కి స్టార్ట్ అయ్యామండి. సో మేము ఇక్కడికి వచ్చేటప్పటికి 6:30 అయింది బిర్లా మందిర్కి. మొబైల్స్ లోపలికి ఎలా ఉంది. ఇంకా ఇక్కడి నుంచి కింద నుంచి స్టార్ట్ అయినప్పుడు ఏదో ఊరికే కొంచెం దూరమేలే అనుకున్నానండి. తీరా దర్శనానికి వెళ్ళేటప్పటికి మాకు 45 మినిట్స్ పట్టిందండి. ఈ స్టెప్స్ ఎక్కడానికి ఒక హాఫ్ అన్ అవర్, లైన్లో ఒక హాఫ్ అన్ అవర్, మొత్తం అంతా 45 to 1 hour పట్టిందండి. ఇదిగో చూసారా టెంపుల్. అయితే సతీష్ గారు చెప్తున్నారు ఇక్కడ కాదు ఇక్కడ కాదు ఆ పైన దర్శనం అవుతుంది అని చెప్పి అన్నారండి. సరేలే ఇంకా ఏం చేస్తామండి, అలాగే నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాము. నిజంగా పైకి వెళ్ళిన తర్వాత గాలి కానివ్వండి, అక్కడి నుంచి చూస్తే హైదరాబాద్ కానివ్వండి, ఎంత బాగా కనిపించిందంటే అంత బాగా కనిపించిందండి. ఇక్కడ మేము ఫొటోస్ దిగిన దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక 15 మినిట్స్ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. సో మొత్తానికి చీకటి అయితే పడుతూ ఉంది, అందుకని ఫొటోస్ తీసుకున్న తర్వాత మేము దర్శనానికి వెళ్ళాము. ఇప్పటికీ ఇంకా లైన్ ఉంది. సో మోస్ట్లీ 20 మినిట్స్ పట్టచ్చు లైన్ అంతా క్లియర్ అవ్వడానికి. ఇదిగో చూసారా లైన్లోనే నుంచున్నాము. లైన్లోనే చెప్పాను కదా 20 మినిట్స్ నుంచున్నామండి. మా యోగి అయితే కింద నడిచేస్తానంటుంది, కాదమ్మా ఉండంటే ఇగో చూసారా ఎంత బుద్ధిమంతురాలాగా నా మాట విందో ఫస్ట్ టైం అండి. ఇంకా సర్లే అని చెప్పి అందరూ అంటూ ఉన్నారు దర్శనం అయ్యేటప్పటికి చాలా టైం పడుతుంది అని. సో మోస్ట్లీ మనకు తెలియదు. అప్పుడు సతీష్ గారు ఏమన్నారో తెలుసా అండి, అందుకనే చెప్పాను సండే ఇంత రష్ ఉంటుందని, మామూలు డేస్లో అయితే ఇంత రష్ ఉండదు అని అన్నారు. సో ఇదిగో టెంపుల్ వ్యూ చూసారా, నల్లటి మేఘాలలో. నాకు ఇది చూస్తే అంజీ సినిమాలో లాస్ట్ సీన్ ఉంటుంది కదండి, నాకైతే అదే గుర్తొచ్చిందండి. ఇంకా ఇదిగో దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. లోపలైతే ఫొటోస్ అది not allowed. So బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వెనకాల సెక్రటరెంట్, అలాగే పక్కన ట్యాంక్ బండ్ కనిపిస్తుంది కదా, వ్యూ అయితే ఎంత బాగుందోనండి. సో ఈ ఫోటో తీసుకోవడానికి నాకు 10 మినిట్స్ పట్టిందండి. అంతమంది జనాభా, ఒకళ్ళు వెళ్ళిన తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళు వెళ్ళిన తర్వాత ఒకళ్ళు, అలా కాదని చెప్పి ఇంకా వేరే ఎవరో దిగుతున్నారు. సతీష్ గారు అన్నారు ఒక 2 మినిట్స్ మేము దిగేసి వెళ్ళిపోతామని చెప్పి. సో ఇగో వీడియో తీసుకుని వచ్చేసాము. అయితే సతీష్ గారు ఆఫీస్ ఇదివరకు ఇక్కడే ఉండేదంటండి. సో వాకింగ్ చేస్తూ వాళ్ళు టెంపుల్కి వచ్చేవారట, అదే చెప్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి చూసారా ఎంత బాగా కనిపిస్తుందో సెక్రటరెంట్, అలాగే ట్యాంక్ బండ్ అంతా కూడా. ఇంకా మా సతీష్ గారికి ఫోటో తీయమని ఇస్తే ఆయన వీడియో సెల్ఫ్ వీడియో తీసుకుంటారు, ఎందుకంటే నేను తీయను కదా ఆయన వీడియో, అందుకని. సో మొత్తానికి దర్శనం కంప్లీట్ చేసుకుని రావడానికి మాకు 2.5 అవర్స్ పట్టిందండి. సో మీరు కూడా బిర్లా మందిర్కి ఈవినింగ్ టైమ్స్ వెళ్తే ఇంతే టైం పడుతుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.